Nandyal జిల్లా బనగానపల్లి నియోజకవర్గ అవుకు మండలంలో 4వ విడత వైయస్ఆర్ ఆసరా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బనగానపల్లి ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి హాజరయ్యారు. అవుకు మండల జడ్పీటీసీ చెల్లా శ్రీలక్ష్మి మరియు పొదుపు సంఘ మహిళలు ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికారు.
ఆడపిల్లలకి ఏం కష్టం వచ్చినా కూడా చెల్లా రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు అని ఒక ధైర్యంతో ఉండేవాళ్ళు. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పుడైతే ఒక ఇంట్లో ఆడవాళ్ళు ప్రశాంతంగా ఉన్నారో అప్పుడు ఆ ఇల్లు బాగుపడుతుంది. అలాగే మన రాష్ట్రంలో ఆడవాళ్ళు బాగుంటేనే ఒక ఇల్లు గడవాలన్నా, ఒక రాష్ట్రం బాగుపడాలన్నా ఆడవాళ్ళు ముందుకొచ్చి ఆర్థికంగా కానీ స్వచ్ఛందంగా వాళ్ళు ధైర్యంగా ముందుకొచ్చి వాళ్ళంతట వాళ్ళు. ఇప్పుడు మనం చూస్తాము ఇంట్లో ఏంటంటే భర్తలు హస్బెండ్ ఏం చేసి బయట వెళ్ళి సంపాదించి వచ్చేస్తారు, కానీ ఇంట్లో పిల్లల్ని గారికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ అమ్మగారు ఉన్నారు. ఆయనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహిళా పక్షపాతి, అది మనందరికీ తెలుసు. ఆయన నవరత్నాలు ఏవైతే ఉన్నాయో అది ఎక్కువ మన ఆడవాళ్ళకే ఉంది. ఇప్పుడు చూస్తే ఎట్లా ఉంది అంటే ఒక సంక్రాంతి, దివాళీ మనం అంతా జరుపుతుంటాం.
అంటే రాష్ట్రంలో చెప్పిన మాటను చెప్పిన విధంగా నెరవేర్చడం అనేది చాలా కష్టం. మీరు కూడా మన ఇంట్లో కూడా చెప్తుంటారు, మన భర్తలు కావచ్చు, మన కొడుకులు కావచ్చు, నీకు ఈ పండగకు 19 మార్చి చివరి నాటికి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ఎంతైతే అప్పు ఉందో ఆ అప్పును 4 విడతల్లో మాఫీ చేస్తానని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. చెప్పాడా లేదమ్మా? చెప్తారు కదా. చెప్పిన మాట మేరకు దాన్ని 4 విడతల్లో ఈరోజు 4వ విడత చేసి దాన్ని పరిపూర్ణంగా మీ అకౌంట్లలో జమ చేయడం జరుగుతుంది. అది ఒక సామాన్యమైన విషయం కాదు. రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, ఎంత 25,000 కోట్లు, 25,570 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 79 లక్షల అక్క చెల్లెమ్మలకు ఈరోజు ఆ లబ్ధి పొందడం జరుగుతుంది.
ఇచ్చిన మాట ప్రకారంగా నాలుగో విడత ఈరోజు ఈ యొక్క 575 సంఘాలకు సంబంధించి 3,39,00,000 ఈరోజు అకౌంట్లో వేయడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో దాదాపు 25,598 కోట్లు ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ యొక్క పొదుపు మహిళలకు సంబంధించి 4 విడతల్లో ఇంత అమౌంట్ మీ యొక్క ఖాతాల్లో, మీ యొక్క బ్యాంకింగ్ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా అయితే 5 మండలాల్లో ఈ 4 విడతల్లో దాదాపు 126 కోట్లు, 126 కోట్ల 44 లక్షలు ఈ నాలుగు విడతల్లో బనగానపల్లి నియోజకవర్గంలో మరి దాదాపు 4284 సంఘాలకు సంబంధించి 43,233 గ్రూపులకు సంబంధించి దాదాపు 126 కోట్ల 44 లక్షలు ఈరోజు మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. 16,000 కోట్ల రూపాయలు మాఫీ చేస్తానని చెప్పి మోసం చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క పాదయాత్రలో భాగంగా మన బనగానపల్లికి వచ్చినప్పుడు కూడా మీకు ఏదైతే 2019 మీకు పండగలకు కానీ సంవత్సరంలో ఎంతమంది మీకు చీరలు పెడతా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఎంతమంది వస్తా ఉన్నారు, డబ్బు మూటలు ఎత్తుకొని మళ్ళీ వస్తా ఉన్నారు, ప్రజలను మోసం చేసేదానికి, ప్రజలను మభ్యపెట్టేదానికి మళ్ళీ వస్తా ఉన్నారు. దయచేసి అటువంటి మాటలు నమ్మకండి. ఏదో మళ్ళీ ఓటుకు 3,000 ఇస్తాము, 5,000 ఇస్తాం, 10,000 ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ 5,000 10,000 ఎందుకంటే ఈరోజు ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మడమ తిప్పకూడదు, భవిష్యత్తు గ్యారంటీ కొన్ని పథకాలు చెప్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇదే మహిళలకు సంబంధించి 16,000 కోట్ల రూపాయలు మాఫీ చేస్తానని చెప్పి మోసం చేశారా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. చెప్పండి అమ్మా, పోయిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో లబ్ధి చేయకుండా వాళ్ళందరూ కూడా చేతులెత్తవలసిందిగా కోరుతా ఉన్నా. మన భాషలో చెప్పాలంటే మనం ఆయన ఉప్పు పులుసు తిన్నాక ఆయనకు ద్రోహం చేయకూడదు. అంటే తల్లి పాలు తాగి తల్లికి ద్రోహం చేసినట్టే. పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరము మీకు బటన్ నొక్కి ఈరోజు 32 పథకాలు వేస్తా ఉన్నాడు. ఆయన కోసం ఎమ్మెల్యేకి ఒక ఓటు, ఎంపీకి ఒకటి, 2 బటన్లు నొక్కాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఏమి అడగడం లేదు మీకు. 5 సంవత్సరాలకు నేను అడుగుతా ఉన్నా, ఆ ఒక్క ఓటు ఎవరైనా కూడా మీకు మోసం చేసి మళ్ళీ వాళ్ళకు ఓటేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో 151 స్థానాలు వచ్చినాయి. 100 అయితే ఉన్నాయో ఇంకా ఇళ్ల పట్టాలు కానీ, ఇల్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మంచినీటి వసతి కానీ, ఇంకా రాని వాళ్ళకు సంక్షేమ పథకాల విషయంలో కానీ అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి సంపూర్ణమైన సహకారంతో ఈ రాష్ట్ర